Hey Madhuri.
Hi Cherry.
One second. రేయ్ పర్సనల్, దూరం వెళ్ళరా.
దూరంగానా? దూరం కాదు, ఫర్లాంగ్ వెళ్తాం, అది బిల్డింగ్ ఎక్కుతాం. మాకు కాల్స్ వస్తాయమ్మా, మేము పర్సనల్ మాడతాం.
ఎక్కి మాట్లాడుకోపోరా.
ఎక్కుతాం. Hello respect.
Hi Madhuri.
ఏంటి బిజీనా?
లేదు లేదు లేదు, ఇక్కడ ఒక కుఫ్లీగాడు ఉన్నాడు.
వస్తాను రా.
వాడి వల్ల నా లైఫ్లో ఫ్రీడమ్ లేకుండా పోయింది. చెప్పు చెప్పు.
నీకు గుడ్ న్యూస్.
ఏంటి, మనం కలవబోతున్నామా?
పర్వాలేదే, బానే గెస్ చేసావు. ఎలా గెస్ చేసావు?
గుడ్ న్యూస్ అంటే మనం కలవడమే కదా, అంతకంటే గుడ్ న్యూస్ ఏముంటుంది? ఎప్పుడు కలుద్దాం? ఎక్కడ కలుద్దాం?
ఎలా అంటే ఏకాంతంగా, సెలబ్రేషన్స్లో, క్యాండిల్ లైట్ డిన్నర్లో ఒకరినొకరు చూసుకుంటూ, only you and me.
Oh
Okay, bye.
Yes.
ఏం మాట్లాడారా?
ఓ ఓ ఓ ఎక్కడ్రా?
ఏం పడలేదు. రే టుమ్రి, ఇటురా, ఇటు చూడు, ఇటురా.
అక్కడే మిక్తానరా?
మా ఇష్టం, ఏదైనా పీకుతాం.
బాగా పీక్కో.
అమ్మో, ఎక్కడ ఎక్కాను, దిగటంలారా? ఆగరా రే, ఆగరా, భయంగా ఉంది రే, ఆగరా రే.
నువ్వు అక్కడే చావరా శనిగా. Hi dear, where are you?
Hi Cherry, on the way.
Here everything okay. I'm waiting for you baby.
Yeah yeah I'm coming. దగ్గరలోనే ఉన్నాను, వచ్చేస్తున్నాను.
దస్తున్నారా? చూ చూ.
Wow, beautiful, amazing candle light dinner, ఏకాంతం.
ఈ డెవిల్ ఏంటి ఇక్కడికి వచ్చింది?
వావ్.
ఇది ఇక్కడ కూర్చుంది, కొంపదీసి మాదిరి కాదు కదా.
హలో, నేను ఫీల్ చెప్పాను, నువ్వు ఫీల్ అయ్యేలా చేసావు. Really thank you, thanks a lot. Where are you? Hello hello, ఎక్కడున్నావు?
నేను నేను ఇక్కడే ఉన్నాను.
ఇక్కడ? ఎక్కడా?
ఒక్కసారి వెనక్కి తిరగవా?
తిరిగాను.
ఒక్కసారి కళ్ళు మూసుకోవా? అలాగే ఉండు, అలాగే ఉండు.
చిలిపి. హలో దొంగ, ఎక్కడున్నావు?
ఎక్కడున్నాడు?
క్లైమేట్ కూల్గా ఉంది కదా సూర్య? వీకెండ్ నీ ప్రోగ్రామ్ ఏంటి?
ఏం లేదు, నువ్వు పిలిస్తే మళ్ళీ మీ ఇంటికి డిన్నర్కి వద్దామని.
మరి మీ ఊరికి నన్నెప్పుడు తీసుకెళ్ళవా?
ఇదిగో అక్కడి నుంచే ఫోను. నానమ్మ.
ఒరే సూరయ్య, ఏం చేస్తున్నావురా?
ఇదిగో ఒక్క నిమిషం, సింధుతో మాట్లాడు.
హలో.
అమ్మాయి బాగున్నావా? నీ గురించి మా వాడంతా చెప్పాడు.
ఏం చెప్పాడు?
నువ్వు మంచి పిల్లవని, మీరు స్నేహితులంటగా. వాణ్ణి నేనే పెంచాను. వాడికమ్మా నాన్న లేరు. నీకిష్టమైతే మీ పెద్దాళ్లతో మాట్లాడి మీ పెళ్లి చేయిస్తాను.
ఆ విషయం మీ మనవడితోనే చెప్పండి. సూర్య.
ఆ నానమ్మ చెప్పు.
ఇంటికి ఎప్పుడు వస్తున్నావయ్యా?
హాలిడేస్లో వస్తున్నా. ఎందుకు?
వచ్చేటప్పుడు ఆ పిల్లని తీసుకురా.
సరే ఉంటాను, బాయ్.
ఏం చెప్పింది?
ఏం లేదు, నేను ఇంటికి తీసుకురమ్మంది.
మరెప్పుడు వెళ్దాం?
హాలిడేస్లో వెళ్దాం.
మీకు పులిగాడు వచ్చినట్టున్నాడు. ఇప్పుడు వీణ్ణి ఇరికిస్తాం.
వీడు పగలే గురక పెడుతున్నాడు. నిజంగా నిద్రపోయాడా లేకపోతే కావాలని నటిస్తున్నాడా? చూద్దాం. నిద్రపోయాడు. అమ్మయ్యా. ఏంటి? అమ్మయ్యా, నన్ను టవర్ మీద వదిలేస్తారా మీ అయ్యా?
ఇక వీడు మటాష్.
Hello.
You idiot, I will kill you, I will kick you.
బా,
నేను కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయవేంట్రా?
సారీ డియర్, నా ఫోన్ పోయి ఇప్పుడే దొరికింది.
షటప్ బఫెలో. రెస్టారెంట్కి రమ్మని చెప్పి అలా జంప్ అయిపోతావా? అసలు నువ్వు లవర్వేనా?
అదేంటి అలా అంటావు? నేను నీ లవర్నే కదా.
నిజంగా లవర్వే అయితే వచ్చేవాడివిరా హౌలే.
అది నా ఫ్రెండ్కి చిన్న యాక్సిడెంట్, అందుకు.
రాకపోతే రాకపోయావు, అక్కడ బిల్ నాతో కట్టించారు తెలుసా?
I'm sorry, please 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 please.
అవును, నీ గొంతేంటి మారిపోయింది?
అది గొంతు, అది అంటే నువ్వు నన్ను తిట్టావు కదా, అందుకే మూడో అనమాట, అందుకే కొంచెం అలా మారిపోయింది.
ఈడియట్.
అంత కోపం ఎందుకు డియర్? నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
నేనా అమ్మవారి టెంపుల్లో ఉన్నాను.
నువ్వు అక్కడే ఉండు, ఫైవ్ మినిట్స్లో వస్తా.
ఇప్పుడైనా కరెక్ట్ టైంకి వస్తావా?
ఫైవ్ మినిట్స్లో వస్తా.
ఫైవ్ మినిట్స్లోనా?
ఫైవ్ మినిట్స్లో కాకపోతే ఫైవ్ సెకండ్స్ అక్కడ ఉంటా. నీకేం ప్రాబ్లమా?
మాధురి కమింగ్. ఓ ఓ ఎక్కడా? డార్లింగ్ I'm here. నువ్వు ఎక్కడున్నావు?
నువ్వెక్కడున్నావు?
అది నేను అమ్మోరు గుడి ముందునా?
నేను వెనుకున్నాను.
ఓ మాధురి వస్తున్నా, వచ్చేస్తున్నా. ఎక్కడ?
నిజంగానే వచ్చావా?
వచ్చా, నేను గుడి వెనుకున్నా.
ఓ అలాగా.
ఎక్కడా?
నేను వెనక్కి వచ్చాను.
ఓ రివర్స్ అయినట్టును వస్తున్నాను, ఒక నిమిషం.
No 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 first time కదా చూసుకోవడం, ఇద్దరం ఒకేసారి చూసుకుంటే మోస్ట్ బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఓ ఓకే, కన్ఫ్యూజన్ వద్దు. నువ్వు ఎలా వెళ్ళావో అలాగే కళ్ళు మూసుకుని ముందుకురా, ఇద్దరం ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే ఇది నా లైఫ్లో, సారీ మన లైఫ్లో మోస్ట్ మోస్ట్ మెమరబుల్ డే. సరేనా? నేను కళ్ళు మూసుకుంటున్నా, నువ్వు కూడా మూసుకో. మాధురి వస్తున్నా.
చెర్రీ వస్తున్నా,
మాధురి, ఆ మాధురి, ఇంకేం దూరమ్మా, తొందరగా.
వచ్చేసా, దగ్గరికి వచ్చేసాను.
ఏ మాధురి రా, ఏ తొందరగా అబ్బా ప్లీజ్ మాధురి రా.
చెర్రీ
మాధురి మాధురి మాధురి, ముందు కళ్ళు నేను తెరుస్తాను.
చెర్రీ చెర్రీ, ముందు నేనే తెరుస్తాను,
ఆ నేను ముందు తెరుస్తాను, నేనే తెరుస్తా.
ముందు నేనే తెరుస్తాను.
ఎవ్వరో ఒకరు తెరవనరా బాబు, ఇక్కడ ఏమో టెన్షన్గా ఉంది.
నేను తెరుస్తానని చెప్పానా?
సరే ఓకే,
అలా కాదులే, ఇద్దరం ఒకేసారి తెరుద్దాం.
నీ ఇష్టం.
తెచ్చుకోండి తెచ్చుకోండి, తర్వాత తెలిసింది పాంచ్ పటాక్.
One two.
ఓ
three.
ఒరే జూనియర్, నువ్వా?
మేడం మీరా? బాబోయ్ బాబోయ్,
ఇన్ని రోజులు ఫోన్ చేసి ట్రాక్ లో పెట్టింది నువ్వట్రా? పైగా డమ్మీ పేరు పెట్టుకుని నన్ను చీట్ చేస్తావా?
రా అమ్మా
రానా? ఇంకా ఎక్కడికి రమ్మంటావరా?
ఏంటి మేడం ఏమైంది?
రాజే మేడం వీడే.
వీడు నాకు ఫోన్ చేసి లైన్ వేస్తున్నాడు.
మీకు లైన్ వేసాడా? ఏరా సీనియర్ మేడంకే లైన్ ఎత్తావా?
మేడం యాక్టింగ్ అమ్మా.
లైన్ వేయడమే కాదు, వీడికి ఫోన్ చేసి చేసి నా ఫోన్ బిల్ వాచిపోయింది. ఆఖరికి రెస్టారెంట్ బిల్ కూడా నా చేత కట్టించాడు.
మేడం అసలు వీడు మొత్తం వీడు అసలు ఏం చేశారు? అబ్బా మళ్ళీ
ఇడియట్, హౌలేగా సచ్చినోడా
పీకండి మేడం పీకండి.
అసలు మేడం రెస్టారెంట్ పోను
నిన్ను.
మొత్తం ఏంట్రా మొత్తం రెస్టారెంట్ ఏంట్రా రెస్టారెంట్ మేడంతోనే బిల్ కట్టిస్తావరా?
మొత్తం వీడు కొడతాడు.
ఏంటి మేడం పీకండి మేడం పీకండి, మీతోనే బిల్ కట్టిస్తారా? పీకండి పీకండి మేడం పీకండి, కొట్టండి, కుమ్మండి కుమ్మండి మేడం కుమ్మండి.
స్వీట్ గా మాట్లాడావరా నువ్వు? ఏం మాట్లాడావరా? చెప్పరా, బిల్లు నాతో కట్టిస్తావరా? ఒరేయ్ ఆపరా.
ఇలా రా.
మేడం.
రా.
మళ్ళీ కొడతారా మేడం?
రారని.
మేడం
it's ఓకేరా. ఇన్ని రోజులు మన మొబైల్ లవ్ వేస్ట్ కాకూడదు.
అబ్బా
I love you రా.
మేడం, నేను జూనియర్ మేడం, మీరు సీనియర్.
పర్వాలేదు.
మేడం నేను పుట్టాను మేడం, మీకు సూట్ గాను.
It's ఓకేరా.
అది అంటే అది మేడం ఏంటంటే
నువ్వేం చెప్పొద్దు. ప్రేమకు పొట్టి పొడవు, నలుపు తెలుపు, సీనియర్ జూనియర్ అంటూ తేడాలుండవు.
మేడం అలా కాదు
హార్ట్ఫుల్గా చెప్తున్నాను, I love you రా.
మేడం, కాదు మేడం.
పద.
Madam madam one minute madam.
Ragini అని పిలువు.
Okay Ragini madam, one minute. ఏంట్రా నవ్వుతున్నావు? నీకు విషయం తెలుసా? ప్రేమకు పొట్టి పొడవు, నలుపు తెలుపు, సీనియర్ జూనియర్ అని తేడాలు ఉండరా. అయినా నువ్వేంట్రా పొడవుగా అందంగా ఉన్నాను పొగరా? రేవులో తాడి చెట్లు ఎదటం కదరా దిల్లు. రాజు దిల్లుండరా దిల్లు. నీకేమన్నా చేశారా నేను? నాకు ఎంత ఏం చేసావు?
చెర్రీ.
మిత్రద్రోహి.
చెర్రీ.
ఒరే, నీకు మ్యాక్స్ సౌండ్ వినపడుతుందా?
లేదురా.
నాకు వినపడుతుంది ఏంట్రా?
చెర్రీ.
వస్తాను.
ఏం లేదు సూర్య, నెక్స్ట్ వీక్ మా సిస్టర్ మ్యారేజ్ కుదిరింది.
ఏం సూర్య, ఈ టైంలో ఎక్కడేం చేస్తున్నారు?
సార్? ఫ్రెండ్ వస్తే మాట్లాడుతున్నాను సార్.
సరే, రూమ్కి వెళ్ళండి.
Okay sir.
సరే సూర్య, నువ్వు తప్పకుండా రావాలి. బాయ్.
ఇందాక నేను చెప్పిన విషయం నోట్ చేసుకోండి.
నేనైతే ఫుల్ ప్రిపేర్డ్ మామా, దాని గురించి టెన్షనే లేదు.
ఏయ్ ఏయ్, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏం లేదు సార్.
వెళ్ళండి, రూమ్కి వెళ్ళండి.
అరే రారా.
వాచ్మ్యాన్, వీళ్ళందరినీ లోపలికి పంపించు.
అలాగే సార్.
పదండి.
రమాకాంత్ కలిసి ఏం పీకుతారా?
ఏయ్, ఎవరెక్కడ? ఏంటి గొడవ?
అరే ఎవరు? ఎవరు? అరే సూర్య, సూర్య, సూర్య,
ఏమైంది?
మనోహర్ని కాలేజ్ నుంచి వెంటనే, మనోహర్ని కాలేజ్ నుంచి వెంటనే, మనోహర్ని కాలేజ్ నుంచి వెంటనే. We want justice. We want justice. We want justice. మనోహర్ని college నుంచి వెంటనే, మనోహర్ని కాలేజ్ నుంచి వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. Principal, college నుంచి వెంటనే.
హలో, I'm fine.
ఎలా ఉన్నా? ఎక్కడున్నా?
బయట ఉన్నాను.
లేదు, ఇప్పుడే నిన్ను చూడాలి.
సార్, బయట స్టూడెంట్స్ ని కంట్రోల్ చేయడం కష్టంగా ఉంది. ఇంతకాలం మన ఆ మనోహర్ గారి బ్యాక్గ్రౌండ్ కి భయపడి వదిలేశాం. కానీ ఇప్పుడు మనం వాడిపై చర్య తీసుకోకుంటే మన కాలేజీకే బ్యాడ్ నేమ్ వస్తుంది.
వాడిపై ఎట్లాగయ్యా చర్య తీసుకునేది? అసలే వాడు పొలిటికల్ పవర్ ఉన్న శ్రీనివాసరావు కొడుకు. ఇప్పుడు మన కాలేజీ రన్ కావాలన్నా, నెక్స్ట్ ఇయర్ మనం పెట్టబోయే బ్రాంచెస్ కి పర్మిషన్ కావాలన్నా మొత్తం అతని చేతిలోనే ఉంది.
వాళ్ళ నాన్నగారు ఏదో పర్మిషన్ ఇప్పించారని రేపొద్దున ఇంకేదో చేస్తారని వీడి ఒక్కడిని వదిలేస్తే రేపు వీడి వలన చాలా మంది జీవితాలు నాశనం అయిపోతాయి సార్.
రమాకాంత్ గారు, మెడికల్ కాలేజీ రన్ చేయడం అంటే మీరు పిల్లలకు పాఠాలు చెప్పినంత ఈజీ కాదు. చాలా రకాలుగా ఆలోచించాల్సి ఉంటుంది.
మన ఎదుగుదల కోసం స్టూడెంట్ జీవితాలను పణంగా పెట్టకూడదు sir.
Sir, Manohar father.
Sir,
ఏందయ్యా న్యూసెన్స్?
రాత్రి మీ మనోహర్ యాంటీ ర్యాగింగ్ కమిటీ వాళ్ళ ముందే ఒక స్టూడెంట్ పై అటాక్ చేశాడు సార్.
ఏం కమిటీలయ్యా? పనికిరాని కమిటీలు. వాటి గురించి నాకు చెప్పకు.
మీ మనోహర్ కాలేజీలో చేరినప్పటి నుంచి ఏం చేసినా మేనేజ్ చేశాం. కానీ ఇది చిన్న విషయం కాదు సార్. స్టూడెంట్స్ రెచ్చిపోతున్నారు, కాలేజీపై దాడి చేస్తున్నారు.
ఇలాంటి గొడవలు మీ ఒక్క కాలేజీ జరుగుతున్నాయా? ఎన్ని కాలేజీలు జరగడం లేదు? ఎన్ని చుట్టం లేదు? ఆ స్టూడెంట్స్ లో ఎవడెక్కువ మాట్లాడుతున్నాడో వాడి ముఖాన్ని తడుపుకుంటాయి, అన్ని సర్దుకుంటాయి.
సార్, అది
ఫైనల్ గా చెప్తున్నా, మళ్ళీ ఈ విషయం నా దాకా రాకూడదు. నువ్వేం చేస్తావో నాకు అనవసరం.
Okay sir, okay sir. Ramakant గారు, డబ్బు ఎంత ఖర్చైనా పర్వాలేదు, స్టూడెంట్స్తో మాట్లాడండి. ఈ ఇష్యూ ఇక్కడతో క్లోజ్ చేయండి.
అర్థమైంది సార్. అవతల స్టూడెంట్స్ పడే ఆవేదన మీకు అవసరం లేదు. ఈ యాంటీ ర్యాగింగ్ కమిటీకి విలువ లేదు. Supreme court rulings, Raghavan committee సిఫార్సులు మీ స్వార్థం కోసం ఏ తుంగలోనైనా తొక్కేస్తారు.
అనవసరంగా ఎక్కువగా మాట్లాడకండి. మీకు ఉద్యోగం ఇచ్చింది చెప్పింది చేయడానికి.
అలాంటి ఉద్యోగం నాకు అవసరం లేదు.
రమాకాంత్ గారు, తొందరపడకండి, కాస్త ఆలోచించండి.
ఆలోచించి చెప్తున్నాను సార్. విద్యార్థులకు విద్యాదానం చేయాల్సిన మనలాంటి వాళ్ళం ఇలాంటి స్వార్థ రాజకీయాలకు అనుగుణంగా పనిచేస్తే సమాజానికి సేవ చేసే డాక్టర్లు కాదు సార్ ఇచ్చేది, కూలీలు చేసే డాక్టర్లను ఇవ్వగలం. ఇప్పుడు గనక మనం ఉపేక్షిస్తే ఏదో ఒకరోజు జరగరాని అన్యాయం జరిగిపోతుంది. దానికి మనం అందరం బాధ్యత వహించాల్సి ఉంటుంది, గుర్తుంచుకోండి.